సీఎం రాష్ట్రం పరువు తీస్తున్నారంటూ శాసన మండలిలో kavitha చేసిన వ్యాఖ్యలపై మంత్రి sitakka ఘాటుగా స్పందించారు. మీ కుటుంబమే పరువు తీసిందంటూ kavithaపై మండిపడ్డారు. మాకు ఢిల్లీ వ్యాపారాలు తెలియవు. ఢిల్లీ వ్యాపారాలతో రాష్ట్రం పరువు తీసింది మీ కుటుంబమే. కాంగ్రెస్ పార్టీది త్యాగాల చరిత్ర. కరప్షన్ కి కేర్ ఆఫ్ అడ్రస్ బీఆర్ఎస్. మహిళలకు అడుగడుగునా అన్యాయం చేసింది బీఆర్ఎస్ అంటూ sitakka ఆగ్రహం వ్యక్తం చేశారు. మొదటి 5 సంవత్సరాల్లో మంత్రి పదవిలో మహిళలు లేరు. మహిళా కమిషన్ కి సభ్యులు లేరు. మహిళలు పొదుపు చేసుకున్న 1800 కోట్ల అభయహస్తం నిధులు ఇవ్వలేదు. పావలా వడ్డీ ఇవ్వలేదు. మహిళా సంఘాలకు ఇవ్వాల్సిన 3700 కోట్ల వడ్డీలు చెల్లించలేదు. telanganaను మీరు సస్యశ్యామలం చేస్తే రైతులు ఎందుకు ఇబ్బందులు పడ్డారంటూ sitakka ప్రశ్నించారు. ఇక మేము పంట కాలువలు మూసివేసినట్లుగా బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ డిఎన్ఏలోనే కరప్షన్ ఉంది. ఇష్టానుసారంగా ఎస్టిమేషన్స్ పెంచి దోచుకున్నారు. మీరు నోటిఫికేషన్లు ఇస్తే నియామకాలను ఎవరడ్డుకున్నారు? మీరు చెయ్యలేని ఉద్యోగాల భర్తీ మేం చేస్తున్నాం. 59,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. మీరు అన్ని చేస్తే ప్రజలు ఎందుకు ఓడిస్తారు? బీఆర్ఎస్ పెద్దలు ఆత్మపరిశీలన చేసుకోవాలని మండిపడ్డారు sitakka. ఇక మీరు బంపర్ మెజారిటీతో అధికారంలోకి రాలేదు. మీరు మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు 63 సీట్లతో వచ్చారు. మేము 65 సీట్లతో అధికారంలోకి వచ్చాము. 10 ఏళ్లలో ఎన్ని ఇండ్లు ఇచ్చారంటూ sitakka నిలదీశారు.